మా ఫ్యామిలీకి ఈ పద్ధతి పనికిరాదు, మా ఫ్యామిలీలో ఇలాంటివి అచ్చిరావు లాంటి మాటలు మనం వింటూ ఉంటాం. అయితే అదంతా ఫూలిష్నెస్ అని కొందరు కొట్టిపారేసినా అందులో ఎంతో కొంత వాస్తవం ఉంది అని పెద్దలు అంటూ ఉంటారు. ప్రస్తుతం అక్కినేని ఫ్యామిలీలో నడుస్తున్న తుఫాను మొదటిసారిది కాదు, ఇలాంటివి గతంలో కూడా జరిగాయి. మూవీ మొగల్ డి రామానాయుడు కుటుంబం అండ్ అక్కినేని నాగేశ్వరరావు కుటుంబానికి చాలా సాన్నిహిత్యం ఉంది. వీరిద్దరి కాంబినేషన్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు వచ్చాయి అప్పట్లో. ఈ విజయాలతో పాటు వీరి ఫ్రెండ్షిప్ కూడా బాగా స్ట్రాంగ్ అయ్యి ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మారారు. ఈ దోస్తీని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడానికని కుండ మార్పిడి పెళ్లిళ్లు చేశారు తమ పిల్లలకి. రామానాయుడు కుమారుడు వెంకటేష్కి నాగార్జున సిస్టర్ని, అక్కినేని నాగార్జునకి వెంకీ సిస్టర్ని ఇచ్చి పెళ్లి చేశారు. అఫ్కోర్స్ ఈ విషయం అందరికీ తెలుసు అనుకోండి. కానీ కింగ్ నాగార్జునకి రామానాయుడు కూతురు నాగ్ వైఫ్ అయిన లక్ష్మికి అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోయారు. లక్ష్మీ దగ్గుబాటి కొడుకు చైతూని తీసుకుని చెన్నై వెళ్ళిపోయింది. తరువాత యాక్ట్రెస్ అమల నాగ్ లైఫ్లోకి రావడం, వీరిద్దరి ప్రేమ, పెళ్లి, హ్యాపీ మ్యారిటల్ లైఫ్లో సెటిల్ అయిపోయారు. ఇక akkineni nagarjuna మేనల్లుడైన హీరో సుమంత్ రెండు వేల నాలుగు సంవత్సరంలో కీర్తిరెడ్డిని పెళ్లి చేసుకున్నాడు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే Keerthi Reddy family and Akkineni families మంచి family friends. In fact Keerthi grandfather ex Nizamabad M P గంగారెడ్డికి అక్కినేని ఫ్యామిలీకి మంచి పరిచయం ఉంది. In fact Keerthi Reddy father and king Nagarjuna కలిసి పార్ట్నర్షిప్లో బిజినెస్లు చేసినట్టు కూడా టాక్ ఉంది. సుమంత్ అండ్ కీర్తిల పెళ్లి ప్రాబ్లమ్స్లో ఇరుకుని పెళ్లి చేసుకున్న టూ ఇయర్స్కే విడాకుల బాట పట్టారు. ఇక ఇప్పుడు నాగ్ వారసుడు అఖిల్ కూడా వీరిద్దరిలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన జీవీకే కుటుంబం నుండి జీవీకే మనవరాలైన shriya భూపాల్ని ప్రేమించి పెళ్లాడాలనుకున్నాడు. దోస్తీని రిలేషన్షిప్లోకి కన్వర్ట్ చేసుకోవాలనే కోరికతో రెండు ఫ్యామిలీలు ఈ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గ్రాండ్గా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్య ఎంగేజ్మెంట్ కూడా చేశారు. ఇప్పుడు వీరిద్దరి ప్రేమ బంధం పెళ్లి దాకా వెళ్లక ముందే తెగిపోయిందని సమాచారం. మామూలుగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన కుటుంబాల నుండి పెళ్లిళ్ళు చేసుకుంటే అందరూ సుఖపడతారంటారు. కానీ అక్కినేని ఫ్యామిలీకి ఈ కైండ్ ఆఫ్ పెళ్లిళ్ళు అచ్చి రావట్లేదేమో అని సినీ జోసులు పంచాంగం చెప్తున్నారు. రెండో పెళ్లి చేసుకుని నాగార్జున హ్యాపీ మ్యారిటల్ లైఫ్ని గడుపుతున్నాడు. హీరో సుమంత్ మాత్రం మొదటి పెళ్లి చెడిన కారణంగా రెండో పెళ్లిపై ఇంట్రెస్ట్ కూడా చూయించకుండా సింగిల్గా మిగిలిపోయాడు. ఇక అఖిల్ ప్రేమ పెళ్లి వరకు కూడా రాలేదు. ఈ విషయాలన్నిటినీ లెక్కలేసుకోకుండానే తెలియకుండానే కేవలం తన కోస్టార్ అయిన సమంతాన్ని లవ్వాడాడు చైతు. అఖిల్ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్లో నుండి కాకుండా విడిగా పార్ట్నర్ని వెతుక్కుంటే లైఫ్లో హ్యాపీగా ఉండగలుగుతాడేమో.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.